తాండూరుకు చెందిన విద్యావేత్త ఫర్యాద రామకృష్ణకు విద్య, సామాజిక రంగాలలో చేస్తున్న సేవలకు గాను పుడమి విద్యారత్న పురస్కారాన్ని పుడమి సాహితీ కళావేదిక తెలంగాణ ఆధ్వర్యంలో పద్మశ్రీ వనజీవి రామయ్య మరియు భక్త రామదాసు 10వ తరం వారసులు కంచర్ల శ్రీనివాస్ గార్ల చేతుల మీదుగా అందుకున్నారు. పుడమి సాహితీ వేదిక అధ్యక్షులు చిలుముల బాలరెడ్డి గారి అధ్యక్షతన ఖమ్మంలోని ముదిగొండలో ఆదివారం నిర్వహించిన పురస్కార ప్రదాన కార్యక్రమంలో అందుకోవడం జరిగింది. ఫర్యాద రామకృష్ణకు పురస్కారం లభించడం పట్ల భాష్యం కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.
ఎవరు కలం పడితే అక్షరాలు ముత్యాలవుతాయో, ఎవరు గళం విప్పితే మాటలు ముత్యాలుగా రాలుతాయో, ఎవరి యొక్క నీడలో విద్యార్థులు పాఠాలు నేర్చుకుని వాళ్ళ భవిష్యత్తును బంగారు బాటలా తెచ్చుకుంటారో వాళ్ళు ఎవరో కాదు, మా భాష్యం కళాశాల కరెస్పాండెంట్ శ్రీ రామకృష్ణ, పర్యాద రామకృష్ణ గారు. వారికి నిన్న జరిగినటువంటి సన్మానము, అలాగే వారికి ఇచ్చినటువంటి విశిష్ట అనే బిరుదు వచ్చిన సందర్భంగా మా కళాశాల తరఫున, మా ఉపన్యాసకుల తరఫున, మరి మా విద్యార్థిని విద్యార్థుల తరఫున మేము వారికి ఒక చిన్న సన్మానం ఏర్పాటు చేసినాము. ఈ ఇంత చిన్న వయసులోనే వారు ఇంతవరకు ఒకటి నేషనల్ అవార్డుగా, మరి నిన్న కూడా వచ్చినటువంటి వశిష్ట అనే ఒక బిరుదు సందర్భంగా మేము మా కళాశాలలో చాలా ఆనందిస్తున్నాము. సో ఇది ఇంకా భవిష్యత్తులో సమాజానికి వారు ఇంకా బాగా సేవ చేసి ఇలాంటి బిరుదులు ఇంకా సంపాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా పాఠశాల తరఫున వారికి ఇంకొకసారి శుభాభివందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఖమ్మం జిల్లా ముదిగొండ కేంద్రంలో జరిగినటువంటి పుడమి సాహితీ కళావేదిక 6వ వార్షికోత్సవం సందర్భంగా పుడమి సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో విద్యారంగంలో, సామాజిక రంగంలో చేస్తున్నటువంటి చైతన్యానికి గాను నాకు పుడమిరత్న పురస్కారం ఇవ్వడం జరిగింది. ఈ పుడమిరత్న పురస్కారం కన్నా ఎక్కువ పద్మశ్రీ వనజీవి రామయ్య గారి చేతుల మీదుగా, అలాగే భక్త రామదాస్ పదోత్తరం వారసులు కంచర్ల శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ పురస్కారం తీసుకోవడం చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే కోటి మొక్కలు నాటినటువంటి మహోన్నతమైన పర్యావరణవేత్త వనజీవి రామయ్య గారు ఇప్పటికి కూడా పర్యావరణ పరిరక్షణార్థం కృషి చేసినటువంటి మహోన్నత వ్యక్తి. అలాంటి మహోన్నత వ్యక్తి చేతుల మీదుగా ఈ పురస్కారం తీసుకోవడం, ఆశీర్వాదం తీసుకోవడం, అలాగే భక్త రామదాస్ పదోత్తరం వారసుడైనటువంటి కంచర్ల శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ పురస్కారం తీసుకోవడం నిజంగా చాలా ఆనందం. అలాగే డాక్టర్ అన్నం శ్రీనివాస్ గారిని కూడా నిన్న వేదిక మీద కలవడం జరిగింది. ఎవరైతే కరోనా సమయంలో అనేక వేల అనాథ శవాలకు దహన సంస్కారం చేయడం జరిగిందో, అలాగే ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ సిలబస్ లో కూడా వారి గురించి ప్రస్తావన ఉంటుంది. అలాంటి వారి గొప్ప వ్యక్తుల మధ్య ఈ పురస్కారం తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు నన్ను అభినందించిన, నాతో పాటు ఎల్లప్పుడూ నాతో పాటు ఉంటూ నా ఈ అవార్డులో కూడా భాగమైనటువంటి భాష్యం కళాశాలకు నిజంగా కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నా, ధన్యవాదాలు చెప్తా ఉన్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.